నమస్తే, నేను క్రాంతి. ప్రస్తుతం మనం ఒక నాటు జామ తోటలో ఉన్నాం. చాలామంది రైతులు అధిక దిగుబడి కోసము ఎక్స్పోర్ట్ క్వాలిటీ అంటూ తైవాన్ జామను సాగు చేస్తున్నారు. నిజంగా కూడా మనకు లోకల్ మార్కెట్ ఎక్కువగా ఉండేది నాటు జామకే. సో ఈ నాటు జామ తోటల విషయంలో, మొత్తంగా జామ తోటల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎకరానికి ఎన్ని మొక్కలు నాటుకోవచ్చు, సో పంట ఎన్ని విడతలుగా వస్తుంది, మార్కెటింగ్ పరిస్థితి ఏంది, లేదు ఈ జామ తోటలకు వచ్చే చీడపీడల విషయంలో చేపట్టాల్సిన సస్యరక్షణ చర్యలు ఏమిటి, ఈ విషయాలన్నీ మనం నకిరేకల్ horticulture ఆఫీసర్ రావుల విద్యాసాగర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే విద్యాసాగర్.
నమస్తే.
జామ తోటల గురించి, అంటే జామ తోటల రైతుల గురించి, ఆ రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మీరేం చెప్తారు?
ముఖ్యంగా జామ అనేది జామ తోటలకు సంబంధించింది. చాలామంది రైతులు ఇప్పుడు అల్ట్రా హై డెన్సిటీ అని, హై డెన్సిటీ, అల్ట్రా high density అంటే చాలా దగ్గర దగ్గరగా జామ చెట్లు పెట్టడం కానీ, హై డెన్సిటీ అంటే చాలా దగ్గరగా పెట్టడం అని. నార్మల్ పద్ధతుల్లో అయితే 4 x 4 మీటర్లకు సంబంధించిన చోటకు గనక పెట్టుకుంటే ఎకరానికి ఒక 250 మొక్కలు పడతాయి.
ఓకే.
ఈ తోటలో 4 మీటర్లు సాలుకు సాలుకు మధ్యలో ఉంది, 3 మీటర్లు మొక్కకు మొక్కకు మధ్యలో ఉంది. సో 4 x 3లో పెట్టుకుంటే ఎకరానికి ఒక 333 మొక్కలు పడడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇంకా 4 x 2 ఆ పద్ధతుల్లో పెట్టుకునేటువంటి వాళ్ళు కూడా దగ్గర దగ్గరగా సాళ్ళ మధ్యలో పెట్టుకుంటే మొక్కలకు మధ్యలో, మొక్కకు సాలు సాలు మధ్యలో 4 మీటర్లు, మొక్కకు మొక్కకు మధ్య 2 మీటర్లు పెట్టుకునేటోళ్ళే ఉన్నారు.
ఓహో,
సో అది పెట్టుకుంటే హై డెన్సిటీకి సంబంధించినటువంటిది పోతుంది. సో ఈ హై డెన్సిటీలో ఇంకా ఎక్కువ 650-700 మొక్కల వరకు పడడానికి అవకాశం ఉంటుంది.
వచ్చే అవకాశం ఉంటుంది.
సో అయితే మొక్కలు ఎక్కువ వస్తున్నప్పటికీ కూడా ఏంటి అంటే ప్రధానంగా ప్రూనింగ్ అనేది చేయాలి. నార్మల్గా తైవాన్ జామ కానీ, లేకపోతే విహెన్ఆర్ వాళ్ళది బిహీకి సంబంధించింది కానీ, అంటే లావు కలర్లో లావు సైజులో వచ్చేసేసి తక్కువ సీడ్ ఉంటుందని చెప్పేసి పల్ప్ ఎక్కువ ఉంటుంది, గుజ్జు ఎక్కువ ఉంటుంది, ఎక్స్పోర్ట్ క్వాలిటీలో చేయాలనుకున్నటువంటి వాళ్ళు వాటికి సంబంధించింది వెళ్తారు.
ఓకే.
సో ఇది ఏంటంటే లక్నో 49 కానీ అలహాబాద్ సఫేద్ అని 2 రకాల వెరైటీస్ ఇప్పుడు ఈ తోటలో ఉన్నాయి.
ఓకే.
అర్కా లలిత్, అర్కా కిరణ్ అనేటువంటి కొన్ని ఐఐహెచ్ఆర్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి వెరైటీస్, లోపల పింక్ కలర్ లోపల ఫ్లష్ ఉండేటువంటి వెరైటీస్ కూడా ఈ తోటలో ఉన్నాయి.
ఓకే.
సో ఇక్కడ ఏంటి అంటే ఇవి నార్మల్గానే రొటీన్గా పెరిగేటువంటి చెట్లు, రొటీన్గా ఆ జామ మొక్కలు ఎట్లా పెంచుతున్నామో ఈ జామల మొక్కలకు కూడా అదే పరిస్థితి ఉంటుంది.
ఓకే.
కానీ జామకు ప్రధానంగా ప్రూనింగ్ వ్యవస్థ, రెగ్యులర్గా కత్తిరింపులు అనేవి మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఓకే.
ఏ జామ పెట్టినా కానీ ఒకవేళ తైవాన్ జామా కానీ ఇట్లాంటివి పెట్టినప్పుడు కొంతమంది రైతులు ప్రోగ్రెసివ్గా 9 నెలలు 10 నెలల అప్పటి నుంచే కాపు స్టార్ట్ చేయడం చేస్తున్నారు.
ఓహో!
యూజువల్గా 1.5 ఇయర్కి అట్లా క్రాప్ తీసుకోవడానికి, 2 ఇయర్స్ అప్పుడు తీసుకోవడానికి మాత్రం క్రాప్ తీసుకునేటువంటి టైం ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మనం ఉన్న తోట 2 సంవత్సరాలకు సంబంధించినటువంటి తోట, 2 సంవత్సరాలు సుమారు 24-25 నెలల వయసుకు సంబంధించినటువంటి తోట.
ఓహో! హ్మ్.
సో ఆల్రెడీ ఈ ఒక్కసారి కత్తిరింపులు అనేవి జరిగినాయి.
హుహు.
ఒక్కో చెట్టుకు 5 నుంచి 8 కిలోల వరకు ఆల్రెడీ కాయలు అనేవి హార్వెస్ట్ చేసుకోవడం జరిగింది.
ఓకే.
ఇందులో లక్నో 49, అలహాబాద్ సఫేదాకు సంబంధించినటువంటి కాయలు చిన్న సైజులు ఉంటాయి.
హ్మ్.
నాటుకాయలని ఊర్లో ఉండేటువంటి అందరం మనం కామన్గా తినేటువంటి కాయలకు సంబంధించింది.
ఓకే. ఓకే.
సో అసలు పెట్టుకునేటప్పుడు ఏం చేయాలి, ఎక్కడ దొరుకుతాయి మొక్కలు, ఎక్కడ దొరుకుతాయి, మొక్కల మధ్య దూరం ఎట్లా డిసైడ్ చేసుకోవాలి ఏంటి అంటే, ఎక్కడో ఒక దగ్గర త్రిభుజాకారంకు సంబంధించినటువంటి దాన్ని అది చేసుకొని పైథాగరస్ సిద్ధాంతం అంటాం.
హ్మ్. అవును. ఓకే.
అడుగున 3 మీటర్లు, ఎత్తు 4 మీటర్లు, ఈ వాలుకు అడ్డంగా కర్ణం అంటాం.
ఓకే. హ్మ్. ఓకే.
ఈ కర్ణం 5 మీటర్ల డిస్టెన్స్కి సంబంధించింది ఒక మెయిన్ లైన్ ఫైనల్గా ఫస్ట్ ఒక దగ్గర మార్క్ చేసి పెట్టాలి.
ఓకే. హుహు.
పెడితే అది ఒక స్ట్రైట్ లైన్ వస్తుంది.
ఓకే.
ఆ స్ట్రైట్ లైన్ ప్రకారం ఇటు 3 మీటర్లు 4 మీటర్ల, ఇటు 4 మీటర్లు 3 మీటర్ల, ఇటు లైన్ అటు లైన్ ఖాయం చేసుకొని దాని ప్రకారంగా తోట డిజైన్ చేసుకోవడానికి జనరల్గా తోటను మనం ఎవరైనా ఏ తోట అయినా, ఈ తోట ఆ తోట అనేది కాదు, ఏ తోటకైనా మనం ఆ సాళ్ళ మధ్య మొక్కల మధ్య దూరాన్ని బట్టి మనం డిసైడ్ చేసుకొని పెట్టుకుంటాం.
ఓకే. హుహు. ఓకే. ఏదైనా. ఓకే.
ఈ పెట్టుకునేటప్పుడు బ్యాగ్ సైజు ఫీటున్నర నుంచి 2 ఫీట్లు, అంటే 45 సెంటీమీటర్ల నుంచి 60 సెంటీమీటర్ల వరకు ఫీట్న్నర ఇంటూ ఫీట్న్నర గుంత తీసేసేసుకొని అడుగును కొంచెం పశువుల ఎరువు, తర్వాత వేపపిండి, తర్వాత కొద్ది మోతాదులో సూపర్ కానీ డిఏపి కానీ ఎరువులకు సంబంధించింది వేసుకొని మొక్కను అందులో పెట్టుకున్నట్టయితే ప్రతి 3 నెలలకు 4 నెలలకు ఒకసారి ప్రూనింగ్ అనేది రెగ్యులర్గా చేస్తే ప్రాపర్గా ట్రైన్ అయిపోయి ఇలా ఎక్కువ బ్రాంచెస్ వస్తాయి.
ఓకే. గుంత. ఓకే. ఓకే. ఓకే.
సో అట్లా కాకుండా ఒకటే వదిలేసేస్తే బారుగా పెరిగిపోతుంది. పెరిగిన తర్వాత మనం పైన కట్ చేసుకుని ఇవన్నీ చేసుకుంటే అంత పర్ఫెక్ట్గా ఎక్కువ ఈల్డ్ ఎక్కువ కాయలు వచ్చేటువంటి పరిస్థితి ఉండదు.
రాదు.
సో అంటే పెట్టిన 3 నెలలు 4 నెలల నుంచే స్టార్ట్ అవుతుంది.
అంటే ప్రూనింగ్ ఏ ఏజ్ నుంచి చేయాలి? ఓకే. ఓకే.
ఫస్ట్ ఒక కొమ్మ పైకి పెరిగిన తర్వాత పైన కట్ చేస్తే 3 నుంచి 4 బ్రాంచెస్ వస్తాయి.
హుహు.
సో ఆ బ్రాంచెస్ను మళ్ళీ సైడ్ కట్ చేస్తే మళ్ళీ ఒక 3-4 బ్రాంచెస్ వస్తాయి.
ఓకే.
కిందికి పోకుండా సైడ్స్కి వచ్చేటట్టు ఒక గొడుగు మాదిరిగా వచ్చేటట్టు చుట్టుముట్టు దాన్ని అది చేసుకోవాలి.
ఓకే.
10 ఫీట్ల హైటు 12 ఫీట్ల హైట్ కాగానే దాన్ని హైట్ రిస్ట్రిక్షన్ చేయాలి పైకి.
ఓకే.
చేసుకోవడం వల్ల సైడ్ మొత్తం గుబూరుగా పారేసేసి ఆ గుబూరుగా ఉన్న చెట్టు మొత్తం కూడా రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హుహు.
ఎప్పుడు వస్తుంది, సీజన్ ఏంటి అని అంటే దీంట్లో 3 రకాల సీజన్స్ ఉంటాయి.
ఓకే.
అంబే బహారు, అస్తబహారు, మృగబహారు అని చెప్పి సైంటిఫిక్గా చెప్తారు.
హుహు.
మనమైతే వానాకాలం పంట, చలికాలం పంట, ఎండాకాలం పంట అని చెప్పేసి మనం చెప్తాం.
అవును. అవును. అవును.
సో ఏదైనా ఒక పూత నుంచి కాయ కన్వర్ట్ కావడానికి 120 రోజుల సమయం పడుతుంది.
ఓకే.
సో ఆ 120 రోజుల సమయం కాయ పక్వానికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ కాయలన్నీ రిమూవ్ చేసుకొని మళ్ళీ కొత్త పూత, అంటే లేత ఆకులకు ఎప్పుడైతే తెంపుతామో తెంపిన తర్వాత లేత ఆకులకు లేత పిందెలు పూతలు ఇవన్నీ కన్వర్ట్ అయితే మళ్ళీ అవి కాయలుగా కన్వర్ట్ అవ్వడానికి మళ్ళీ ఒక 90 నుంచి 120 రోజులు 110 రోజుల టైం పడుతుంది.
అవును. ఓకే. ఓకే. సో మనకు యావరేజ్న 4 నెలలకు ఒక పంట.
4 నెలలకు ఒక పంట.
హ్మ్.
సంవత్సరంలో కనీసం 2 పంటలను తగ్గకుండా మనం తీసుకునేటువంటిది అవకాశం జామలో ఉంటుంది.
ఉంది. హ్మ్.
కొంతమంది ప్రోగ్రెసివ్గా త్రూ అవుట్ ఇయర్ నీళ్లు పెడుతూ ఎరువులు వేస్తూ పోషకాలను వేస్తూ ఉంటే కొన్ని కాయలు కాస్తూనే ఉంటాయి, కొన్ని పూతలు వస్తూనే ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో ఇవి అయిపోయేసరికి అవి వస్తాయి.
అందుతాయి.
సో అట్లా 365 డేస్ కూడా అంటే రెగ్యులర్గా మార్కెట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఆ రకంగా చేసుకుంటారు.
ఓకే. హుహు.
సో ఇది ప్రధానంగా జామకు సంబంధించినటువంటి.
హ్మ్.
ఈ జామలో మరి సమస్యలు ఏంటి?
అవును.
జామ పెట్టుకున్న తర్వాత మేజర్గా జామకాయలు తింటే పండు ఈగకు సంబంధించిన సమస్య వస్తుంది.
హుహు.
పండు ఈగకు సంబంధించినటువంటి సమస్య అంటే ఆ పండ్ల లోపల చిన్న పంక్చర్ అయిపోయి పైన ఒక చిన్న మచ్చలాగా ఉంటుంది, పుట్టుమచ్చలాగా.
హ్మ్.
కానీ లోపల కాయ లోపల చూస్తే తెల్ల తెల్ల పురుగులు మనకు కనిపిస్తుంటాయి.
అవును.
దీన్ని పండు ఈగకు సంబంధించినటువంటి అంటాం. అంటే పూత వచ్చినప్పుడు పూత నుంచి కాయ కన్వర్ట్ అయ్యే టైంలోనే పూత లోపల ఒక చిన్న పురుగులాగా అవి గుడ్లు పెట్టిపోవడం, సో అవి క్రమక్రమంగా పెరగడం, దాని లోపల చిన్న చిన్న పురుగులు తయారవ్వడం, ఇవన్నీ రకరకాలుగా పెరిగే దశలకు సంబంధించినటువంటి మనకు కనిపిస్తాయి.
హుహు. హుహు. ఓకే. హ్మ్.
సో ఇట్లాంటి దశను అరికట్టాలంటే పూత మీద ఏదైనా పురుగులకు సంబంధించినటువంటి మందులను వాటిని పిచికారి చేసుకోవడం.
హ్మ్.
ఇవి కాకుండా మందులు పిచికారి చేసుకోకుండా లింగాకర్షణ బుట్టలు అని చెప్పి ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ ఉంటాయి.
హ్మ్. అవును.
ఆ ట్రాప్స్ కనుక పెట్టుకున్నట్టయితే ఈ పండుగ బెడద ఏదైతే ఉంటుందో ఆ పండుగకు సంబంధించిన పురుగులన్నీ ఒక మేల్ ఫ్రాగ్రెన్స్ను మనం అందులో వేయడం వల్ల ఫిమేల్ వచ్చి అటాచ్ చేసేటువంటి ఈ ఈగలు దాని లోపల పెట్టే గుడ్లన్నింటిని కూడా మనం ముందే పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. అవును.
ఇది ఒక ప్రధానమైనటువంటి సమస్య జామ తోటల్లో ఉన్నటువంటి సమస్య. ఇది కాకుండా తేనె మంచు కానీ లేకపోతే మసి మంగు కానీ ఇట్లాంటి సమస్య అనేది వస్తుంటుంది.
హ్మ్. హుహు.
చాలా చోట్లల్లో జామ తోటలు ఆకు వెడల్పుగా ఉండడం, ఆ వెడల్పుకున్నటువంటి ఆకుకు దుమ్ము ధూళి చెత్త చెదరం ఇదంతా చేరడం వల్ల ఆకు అనేది కిరణజన్య సమయక్రియ ప్రాపర్గా కాదు.
హ్మ్. కాదు. ఓకే.
ఎప్పుడైతే కిరణజన్య సమయక్రియ ప్రాపర్గా కాదో కాయలను అధికంగా ఇచ్చే పరిస్థితి ఉండదు.
ఉండదు. హ్మ్.
సో ఇట్లా కాయలు అధికంగా ఇచ్చేటువంటి పరిస్థితి లేనప్పుడు ఆ జామ తోటలకు సంబంధించినటువంటి దాంట్లో ప్రతి సంవత్సరం ఒకసారైనా రెండు సార్లు అయినా స్టార్చ్ పౌడర్ అంటే మనం గంజి పొడి, బట్టలకేసే గంజి పొడిని కొంచెం గోరువెచ్చని నీళ్ళలో పెట్టుకొని ఒకసారి జామ తోట మొత్తానికి పిచికారి చేసుకోవాలి.
హ్మ్. అవును. హుహు.
పిచికారి చేసుకొని 2 లేదా 3 రోజులు ఆగితే మొత్తం ఈ జామ ఆకుల మీద ఉన్నటువంటి మసి దుమ్ము అంతా ఈ గంజి పొడి మిశ్రమానికి అతకపోతుంది.
ఓకే. హ్మ్.
అతకపోయి వాటర్, ఉట్టి వాటర్ దానిపైన పిచికారి చేసుకోవడం వల్ల మొత్తం జామ ఆకంతా ఫ్రెష్ అవుతుంది.
ఫ్రెష్ అయిపోయింది.
ఫ్రెష్ అయినప్పుడు ఒక పీల్ లాగా వేసేసేసి పీల్ బయటకు తీస్తే కిరణజన్య సమయక్రియ బాగా జరిగి మంచి బలవర్ధకమైనటువంటి కాయలు రావడానికి, మంచి దిగుబడి రావడానికి కానీ, డిమాండ్ మార్కెట్లో జరగడానికి కానీ మన కాయలకు ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంటుంది.
అవును. ఓకే. ఓకే.
ఇది కాకుండా ఇంకా పిండి నల్లి అనేది ఒక డ్యామేజ్ వస్తుంటుంది. అక్కడక్కడ పిండి పిండి పురుగుల టైపు ఉండేసేసి కాయల మీద, కొమ్మల మీద మనకు బాగా కనిపిస్తుంటుంది.
అవును. హ్మ్.
సో ఇట్లాంటి పిండి నల్లి రాకుండా నివారణ చేసుకోవడం కోసం, పిండి ఏంటంటే దీని నల్లి గుడ్లు పెట్టేది కాదు, పిల్లలు తీస్తుంది నల్లి.
ఓకే. హ్మ్.
కింద పిల్లలు ఉంటాయి, పైన తల్లి ఉంటుంది, ప్రొటెక్షన్ చేస్తుంది.
హుహు.
కింద పిల్లలు ఉంటాయి, పైన తల్లి ప్రొటెక్ట్ చేస్తూ ఆ తల్లి బయటికి జరుగుతూ ఉంటే ఈ పిల్లలు అనేవి కింద నుంచి మళ్ళీ స్ప్రెడ్ అయిపోయి వాటిని కూడా ఉత్పత్తి చేసేటటువంటి క్రమం వస్తుంటుంది.
ఓకే.
సో ఇట్లాంటి మీలీ బగ్స్ అంటాం దీన్ని, పిండి నల్లి.
అవును.
ఈ పిండి నల్లి నివారణ కోసం మనం మార్కెట్లో దొరికే ఎస్పేట్ కానీ, ప్రొఫెనోపాస్ కానీ ఇట్లాంటి మందులు కొట్టుకోవచ్చు. లేదంటే సరపు నీళ్ళు కానీ, కుంకుడు రసంకు సంబంధించినటువంటి మిశ్రమాన్ని కానీ పిచికారి చేసినట్టయితే కుంకుడు రసం ద్వారా ఈ చేదు గుణంతో ఆ యొక్క ఆకుల మీద ఉన్నటువంటి పిండి నల్లంతా రాలిపోవడానికి అవకాశం ఉంటుంది.
రసం. హ్మ్. ఓహ్! ఓకే. హుహు.
సో ఇలా ఒక చెట్లకు సంబంధించిన పిచికారి చేసుకున్నప్పుడు ఒక 5 గ్రాముల లీటర్ నీటికి కుంకుడు రసాన్ని కూడా కలిపి పిచికారి చేసుకున్నట్టయితే ఎఫెక్టివ్గా రిజల్ట్ ఉండడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నేను ఎస్పేట్ అనే పురుగు మందు చెప్పింది 1.5 grams per litre of water, దాంతోపాటు వేప నూనె కలిపి కొట్టుకుంటు
ఓకే. సో, అది పండుని ఏమి ఎఫెక్ట్ చేయదా?
అంటే పండుని ఎఫెక్ట్ చేస్తుంది. ఒక 15 రోజుల వరకు ఆ ఎస్ఫేట్ కొట్టిన తర్వాత 15 నుంచి 18 రోజుల వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. ఏ పురుగు మందుకైనా వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది.
ఓకే.
సో ఆ వెయిటింగ్ పీరియడ్ లోపల మనం తింటే దాని యొక్క అవశేషాలు కడుపులో పోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
సో ఆ వెయిటింగ్ పీరియడ్ దాటి మనం అది చేసుకున్నట్టయితే డెఫినెట్లీగా ఏ ప్రాబ్లం ఉండదు.
ఓకే.
సో ఇది ప్రధానంగా జామాకు సంబంధించి.
హ్మ్.
ఇక గ్రేడింగ్ ఆస్పెక్ట్లో జామ మనం మార్కెట్లో పూర్తి పక్వానికి వచ్చినవి కాకుండా పక్వానికి రాకంటే ముందుకే దాన్ని జాగ్రత్త పడుతూ మంచి కాయలను కనుక తీసి మార్కెట్లో దూరకాయలు ఉన్నప్పుడే వాటిని కనుక చేసుకొని చేస్తే మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది, మంచి లాభాలు వస్తాయి.
ఓకే. హ్మ్.
సుమారు ఒక ఎకరంలో 200, 250 చెట్లు కనుక యావరేజ్గా రైతు పెట్టుకున్నట్టయితే ఒక్కో చెట్టుకు 20 కిలోల నుంచి 30 కిలోల వరకు, 40 కిలోల వరకు ఒక సంవత్సర కాలంలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
మొక్కలు. హ్మ్. ఓహ్!
2 సీజన్లు వచ్చినా 20, 20 కిలోలు, 40 కిలోలకు సంబంధించింది ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
అవును.
సుమారు ఆ 250 చెట్లు ఇంటూ 40 కిలోలకు సంబంధించింది అంటే ఒక టన్ను, 10 టన్నుల వరకు మనం దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అవును. దగ్గర దగ్గర. హ్మ్. అవును. హ్మ్.
యావరేజ్గా 20 రూపాయలకు సంబంధించింది పోయినా మనకు ఒక 2 లక్షల రూపాయలు ఖర్చు, ఒక 50,000 నుంచి 60,000 వరకు ఖర్చు రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
మొత్తం మెయింటెనెన్స్ కానీ జరగడానికి సుమారు 1,00,000-1,50,000 రూపాయలు మిగలడానికి ఈ జామ ద్వారా అవకాశం ఉన్నది.
ఓకే. ఉంది.